హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వామాకు పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఈ వామాకుతో పెరుగు పచ్చడి అన్నది రైస్లోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు దీని తయారీ విధానం ఏంటో చూద్దామండి. నేను మామూలుగా బాల్కనీలోని వామాకు వేసానండి. అంటే బాల్కనీలోనంటే గోళంలో వామాకు వేసాను అనమాట. ఇది ఫ్రెష్ది. దీన్ని తెంపుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని బాగా కడుక్కోవాలండి. ఈ ఆకుని మట్టి అన్నది లేకుండా బాగా కడుక్కొని ఉంచుకోండి. ఈ వామాకు పెరుగు పచ్చడి అన్నది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా బాగా కడుక్కొని ఒక మిక్సీ గిన్నెలోకి ఈ వామాకులన్నీ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, నేను ఒక పచ్చిమిర్చి వేస్తున్నానండి, కొద్దిగా జీలకర్ర కూడా వేసి పేస్ట్లా చేసి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాములు పెరుగు తీసుకొని ఇలా లమ్స్ అన్నవి లేకుండా ప్లెయిన్గా చిక్కగా చేసుకొని ఈ విధంగా ఉంచి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులో కొద్దిగా ఇంగువ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు వేసుకొని ఈ పేస్ట్ని ఈ బాణలీలో వేసి ఒకసారి వేయించి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు ఈ పెరుగులో వేసి ఈ పేస్ట్ కూడా పెరుగులోని వేసేసుకుంటే వామాకు పెరుగు పచ్చడి అన్నది రెడీ అయిపోయినట్టేనండి. ఈ పేస్ట్ వేసి మొత్తానికి కలిపేయడమే, అంతేనండి. ఎంతో రుచిగల మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది ఈ వామాకు పెరుగు పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.